కొన్ని విషయాలు చెప్పి నేను త్వరగా ముగిస్తాను. ఈ సాంగ్ కోసం అండి మోజెస్ని అడిగినప్పుడు చక్కగా దానికి ప్రాణం పెట్టాడు. ఎందుకో మనం అనగానే మోజెస్ అన్నకి తెలియకుండానే లవ్ బాండింగ్ ఏర్పడిపోయింది. పెద్ద డబ్బులు అడగడు తెలుసా, అలాగే నువ్వు ఇప్పుడు అడగొద్దని కాదు, చూద్దాంలే అన్న సాంగ్ వెళ్ళనియండి అంటాడు. దీని కొరకు వెనకాల మీకు వినపడుతుంది బేస్ బేస్ వస్తుంది కదా, రిథమ్స్ అంటారు వాళ్ళు. దాని కొరకు చెన్నై పరిగెట్టామంటే, ఆ చెన్నై పరిగెడితే మూడు రోజులు కోర్స్ కావాలి అక్కడ స్టూడియోలో. ఆ మూడు రోజుల్లో తమిళనాడులో మనకెవడు తెలుసు, తమిళ వాళ్ళు మనకు తెలియదు ఇంకా. అప్పుడు మాకు ఒక తల్లి ఉంది, జసి జసి తల్లి, కడియంలో ఉంటుంది, అంకులాల కూతురు, జసమ్మ అంటాం మేము. ఆత్మీయంగా చాలా లోతైన అనుభవం కలిగిన అమ్మాయి. వాళ్ళ యజమాని వాళ్ళ బ్యాంక్ ఆవిడ ఆయన బ్యాంక్ ఎంప్లాయ్ కనుక అక్కడ ఉన్నాడు. నన్ను మాము అంటారు, అంటే మామ అని. ఇలా పిలుస్తున్నప్పుడు నేను ఇలా సాంగ్ రికార్డింగ్ ఉందమ్మా, మేము రావాలని చెబుదాం అనుకున్నా, ఎందుకులే వాళ్ళకి భారం అని. అంకుల్ ఒకరోజు మీటింగ్లో కలిసినప్పుడు, అంకుల్ ఇలా చెన్నై రికార్డింగ్స్కి వెళ్తున్నామంటే, ఎక్కడికి వెళ్తారు, ఎక్కడుంటారు, జస్సమ్మ ఉంది వాళ్ళ ఇంట్లో ఉండండి అన్నాడు. జస్సమ్మ వంట ప్రయోగాలు మా మీద చేయడు, ఆ వంట తిన్న తర్వాత మేము వెళ్ళి స్టూడియోలో ప్రయోగాలు చేయడం. అలా సాంగ్ ముగిసింది. వింటూ వస్తున్నాం. ఆ రిథమ్స్ వింటున్నప్పుడు అప్పుడే అనిపించింది, ఇది ఒక రివైవల్ స్టార్ట్ చేస్తుంది సార్వత్రిక సంఘంలో అని. ఆ వీడియోలు కానీ ఆ ఆడియో కానీ ఒక కొత్త విధానం, ఒక నూతన వరవడి రావాలి ఇక. అలా జరిగింది. ఈ కీర్తనలో నేను బాగా వాడుకున్న వ్యక్తి ఎవరంటే సుధాకర్. పన్నెండు రోజులు సెలవులు పెట్టించానండి ఆ మనిషితో. ఇంకో నాలుగు రోజులు సెలవులు పెడితే కాలేజీ నేను తీసేద్దరు ఆయన్ని, ఇంగ్లీష్ లెక్చరర్ ఆయన. మాకు ట్యూన్ రావాలన్నా ఫన్ రావాలన్నా పక్కన ఏది కీబోర్డు మీద ఏళ్ళు మోజేసుకు నడవాలన్నా పక్కన సుధాకర్ ఉండాలి. ఆ సుధాకర్ ఉంటే కానీ బండి నడవదన్నమాట. అందుకే అటు సురేష్ కూర్చునేవాడు, ఇటు నేను కూర్చునేవాడిని, మోజెస్ కూర్చునేవాడు. మాకు ఇప్పుడు ఫీల్ రావాలంటే జోకులు వేసుకోవడం ఒక మనిషి కావాలి, సుధాకర్. ఆయన మాకు రిప్లై ఇస్తుంటాడు. అలా సరదాగా సాగిన ఈ సాంగ్ కొరకు పన్నెండు రోజులు సెలవులు పెట్టాడు. రూపాయి ఇవ్వలేదు ఆయనకి, సపర్లేద్దాం. ఓకే, వేరే వెర్షన్ ఉంది, దీని గురించి మాట్లాడదాం. నిద్రపోకుండా రెండు రోజులు నిద్రపోకుండా, పగలు రాత్రి, నిజంగానే చెప్తున్నాను, పగలు రాత్రి కదలకుండా, మొఖాలు కడగకుండా, స్నానాలు చేయకుండా అలా కంప్యూటర్ల ముందు కూర్చుండిపోతే ఈ రూపం వచ్చింది. అలా కష్టపడిన వ్యక్తుల్లో ఉన్నారు, చెప్తాను. ముఖ్యంగా ఈ సాంగ్ విషయంలో నేను ఎడిటింగ్ విషయంలో కొంచెం నలిగిపోతున్నాను. ఎందుకంటే నేను చెప్పుకోలేని కొన్ని విషయాలు ఉన్నాయి. నలిగిపోతున్నప్పుడు మంచి ఎడిటర్ కావాలి, ఆప్షన్ కావాలి. అలా టైంలో ఇన్స్టాగ్రామ్లో ఎదుగుతున్నాం, సోషల్ మీడియాలో ఎదుగుతున్నాం, బెస్ట్ ఎడిటింగ్ చేసేవాడు కావాలి. వచ్చారా తమ్ముడు వంశీ? ఓకే ఓకే వంశీ, మోజ మనోజ్ వచ్చారా? ఇంకా రాలేదా? వచ్చు వచ్చు. ఎడిటర్ కావాలి వంశీ, ఈ వర్క్ తెలిసిన వాళ్ళు కావాలి. మేము ఎదుగుతున్నాం. సరిగ్గా ఎదుగుతున్న టైంలో మోజెస్ బ్రదర్ నేను నిద్ర వచ్చేది కదా ఈ సాంగ్ కోసం. ఎందుకంటే సాంగ్ ఏమో ఒక రేంజ్లో ఉంది ఆడియో, అదే రేంజ్లో ఇప్పుడు వెళ్ళాలంటే నేను బీచ్ చుట్టూ అలా స్లోగా నడుచుకుంటూ మా ఆవిడ అలా పక్క నుండి వస్తుంటే యెహోవా నా దేవా అంటే ఏం బాగుంటుందండి. మనం కాదు, దేవుడే కనబడాలి, దావీదే కనబడాలి. అలా కనబడాలంటే వీడియో కావాలి. ఆ వీడియో కావాలని వెతుకుతున్నప్పుడు ఆల్రెడీ నూతన అన్న ఉన్నాడు, అన్నతో పాటు ఇంకొక అన్న కావాలి. అయితే ఆ టైంలో ఫారినర్స్ ఎవరైనా దొరుకుతారో, మీ వరకు ఫారినర్స్ ఎక్కువ చేస్తారు. ఇప్పుడు ఏ టెక్నాలజీ వచ్చింది కదండి, అది బాగా చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో ఎవడ ఉన్నాడా, సింగపూర్, లండను, రిప్లైలు ఇచ్చేవారు కాదు, ఎవడ కాదు. తర్వాత మోజెస్ అని నేను నలిగిపోతున్నాం, థర్టీ ఫస్ట్ వచ్చేసింది. థర్టీ ఫస్ట్కి ఏదోలాగా ఏదో ఒకటి కట్టేద్దాం, ఇమేజ్లోనే పెట్టేద్దాం, ఏదోలా రిలీజ్ చేద్దాం అని ఫిక్స్ అయినప్పుడు థర్టీ ఫస్ట్ నైట్ మేము వెళ్ళకపోవడం దేవుని చిత్తం. ఒకవేళ ఇల్లు ఉంటే ఖచ్చితంగా స్టూడియోలో కూర్చుందాం. స్టూడియోలో కూర్చుంటే ఈ యానిమేషన్ వర్క్ తెలిసిన అబ్బాయి మాకు దొరకపోతుంది. దేవుని ప్రణాళికలు ఎలా ఉన్నాయి చూడండి. థర్టీ ఫస్ట్కి వద్దన్నా, నేను వర్షిప్లో ఉంటాను, మా చర్చ్లో ఉంటాను, ఫ్యామిలీతో ఉంటాను, వద్దు నెక్స్ట్ కలుద్దాం అన్నాడు ఎవరు, మోజెస్ బ్రదర్. అలాగే వెళ్ళినప్పుడు నాకు ఫస్ట్ నైట్ అనుకుంటా ఫోన్ చేశారు, అన్నా మనం ఎవరి కోసం అయితే ఎదుగుతున్నామో అలాంటి కుర్రోడు మా చర్చిలో ఉన్నాడన్నా అన్నాడు. మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? నాకు కూడా తెలియదు అన్నా అన్నాడు. ఇందాక సావుకూరు చల్లగా గదిలో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఆ కుర్రోడు నేను కొన్ని నెలలు మాట్లాడుకోలేదు, అందుకే ఆ కుర్రోడు ఏ వర్క్ చేస్తాడో నాకు తెలియదు, ఎందుకు మాట్లాడుకోలేదు ఏదో ఉందిలేండి. ఆ విషయంలో వాళ్ళ గొడవలు వచ్చినాయి, నువ్వెంత నువ్వెంత అని అయిపోయారట. థర్టీ ఫస్ట్కి చర్చెస్లో ఉండే ఒక మంచి అలవాటు ఏంటంటే కాళ్ళు కడిగేస్తారు కదండి. ఈ కాళ్ళు కడిగిస్తున్నప్పుడు సరిగ్గా ఇద్దరు కాళ్ళు కడుక్కునే సీన్ వచ్చిందంట. ఆ కాళ్ళు కడుక్కుంటున్నప్పుడు అప్పుడు వంశీ తమ్ముడు మోజెస్ అన్నాడట, సారీ అన్న నీ విషయంలో నేను అప్పుడు కోపడ్డాను ఏమనుకోకంటే, అన్నయ్య కూడా సారీ అలాంటిది ఏముందిలే తమ్ముడు అని కలిసిపోయారు ఇద్దరు. అలా కలిసిపోయి కూర్చొని థర్టీ ఫస్ట్ నైట్ భోజనం చేసిన తర్వాత కూర్చొని తమ్ముడు ఏం చేస్తున్నావు అని అప్పుడు మోజెస్ అడిగాడు. అప్పుడు చెప్పాడు, నాది యానిమేషన్ వర్క్ అని. ఒరే నువ్వే కావాలరా నాయన మాకు, ఆ జేమ్స్ అని ఒక వ్యక్తి అడుగుతున్నాడు అని తెల్లారే నాకు ఫోన్ చేశాడు. వంశీ అనే తమ్ముడు అలా వచ్చాడు. ఒకసారి వేదిక మీకు వస్తుంది తమ్ముడు, ఒకసారి వేదిక మీకు రా.
తమ్ముడు క్రైస్తవ విలువలు కలిగిన తమ్ముడు. నిజంగా దేవుడు పరిచయం చేసే వ్యక్తులు ఎంత మంచి వ్యక్తులు చూడండి. తమ్ముడు, ఈ తమ్ముడు మీ ఇతను గూర్చి ఎక్కువ చెప్పకూడదు, ఎందుకంటే ఈ మేలుకరమైన పరిచర్య చేస్తున్నా మనం ఎక్కువ ఎలివరేట్ చేయకూడదు. తమ్ముడండి ఉద్యోగం చేస్తాడు, ఇదే ఆయన ఉద్యోగమే యానిమేషన్ వర్క్. మీరు అప్పుడప్పుడు చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింది అన్నప్పుడు బొమ్మలు వస్తాయి చూసారా, ఆ జాబ్ ఇదే అన్నమాట. అర్థమవుతుందా? ఈ కార్టూన్ వీడియోలు వస్తాయిగా, ఆ జాబ్ ఈ తమ్ముడు ఈ వర్క్ చేస్తుంటాడు. చేస్తే తనకు వచ్చిన కొద్దిపాటి జీతాన్ని టైం కుదిరినప్పుడట, ఇందాక మన జాన్ బ్రదర్ పరిచర్య చేస్తున్నారు చూసారా, అలాంటి పరిచర్య చేస్తూ తిరుగుతూనే ఆ డబ్బులు అందులో ఖర్చు పెట్టి కాస్త మేలు పొందిన తర్వాత వాళ్ళకి యేసు ప్రభు కొరకు సువార్త చెప్తాడు. అది తమ్ముడు. అంటే మనకి దేవుడు పరిచయం చేస్తున్న వ్యక్తులు ఎలాంటి వాళ్ళు చూడండి. ఎంత వర్క్ చేశాడు, రెండు రోజులు మొహం కడుక్కోలేదు, రెండు రోజులు స్నానం చేయలేదు, మాతో పాటు కూర్చున్నాడు. ఇటో కంప్యూటర్ ఇటో కంప్యూటర్, మధ్యలో నేను కూర్చుని అది డౌన్లోడ్ చేయి, ఇది డౌన్లోడ్ చేయి, అలా పెట్టు, ఇలా పెట్టు, మేకాల దగ్గరకు మంచి రెఫరెన్స్ కావాలి అది పెట్టు, మేకాలు ఎలా ఉండకూడదు మంచిగా ఉండాలి, దావీదుకి మ్యాచ్ అవ్వాలి, ఆవిడ కావాలి, వరకే దొరకవు ఆ ఇమేజ్లు. ఇన్ని చేసి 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 చేసిన తర్వాత మొత్తం మీద ఓపిక మొఖాలు కడిగేవాళ్ళం కదండి. అలా కూర్చుంటే రెండు రోజులు చేశాడు. ఎంత చేశాక తమ్ముడు ఎంత తీసుకుంటారు మీ వర్కులు అంటే, అస్సలు ఏమీ వద్దన్నా, నాకు దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం అన్నాడు. అయినా కానీ మనం ఇస్తాం, ఎందుకంటే దేవుడు దేవుడు ఏర్పాటు చేసిన తనకి చిన్న పరిచర్య ఉందిగా, ఆ పరిచర్య ఖర్చు చేయడానికి ఖచ్చితంగా ఇస్తాను. సిగ్గు లేకుండా చెప్తున్నాను, ఎందుకంటే మనం మాట చెప్తానని, అందుకే నేను ఇస్తాను. తమ్ముడు ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకోండి అంటున్నాడు. ఆ డబ్బులు తీసుకోవాలి, ఆయన పరిచర్య ఖర్చు చేయాలి తమ్ముడు. ఓకే తమ్ముడు, thank you. Next దీన్ని ఎడిట్ చేసే వాళ్ళు కావాలి. తమ్ముడికి ఏమొచ్చంటే యానిమేషన్ వర్క్ వచ్చు, టైటిల్స్ సరిగ్గా మెరుపుదాళ్ళు కనబడుతుంది కదా, light off light on light off light on, clipping clipping కలవడం, దీనికి సరిగ్గా పదం దగ్గర ఇమేజ్ పడడం, ఇదంతా చేయాలంటే మళ్ళీ ఇంకొకటి కావాలి. ఎవరున్నారు? మళ్ళీ ఊగిసలాట. మాకు మాకు ఈ మధ్య వర్క్ చేస్తున్న తమ్ముడు మరి ఎందుకో ఖాళీ లేదన్నాడు. సింపుల్గా సీరియస్గా నేను ఏమనంటే, ఈ సంవత్సరం నేను చేయనన్నా అన్నాడు అంతే. ఆడు బిజీగా ఉన్నాడులేండి. తర్వాత ఇప్పుడు పాంప్లెట్ చేసేవాడు కావాలి, ఎడిటింగ్లు కావాలి, మనకి ఎవరు చేస్తారా అని రాత్రులు అలాగ ఆలోచిస్తున్నప్పుడు సరిగ్గా మీటింగ్ నుంచి వచ్చేసరికి ఒక మెసేజ్ కనపడుతుంది వాట్సాప్లో, అన్నా నాకు వీడియో ఎడిటింగ్ వచ్చు, ఫోటోషాపింగ్ వచ్చు, నాకు అన్నీ వచ్చు, మీ పరిచర్యలో నన్ను వాడుకుంటారా, నాకు దేవుని సేవ చేయాలని ఉందని ఒక మెసేజ్ వచ్చింది. ఈడెవరబ్బా అనుకున్నాను. ఈ మధ్య అందరూ ఫోటోషాప్ చేసేవాళ్ళే, అందరూ వీడియో ఎడిటింగ్లు చేసేవాళ్ళే, అలాంటి బ్యాచ్ ఏమనుకున్నాను. క్వాలిటీ ఉండాలి చేస్తే. అలాంటి వారు ఎవరున్నారన్నప్పుడు, తమ్ముడు నువ్వేం చేస్తా అంటున్నాగా కొంచెం డెమోస్ పంపించు, ఆ డెమోస్ నేను చూసిన తర్వాత నిన్ను వాడాలో వద్దో చూస్తా అంటే నాకు పంపాడు. పంపిన తర్వాత ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు, రావులపాలెంలోనే ఉంటానన్నా అన్నాడు. మన రావులపాలెం మన రావులపాలెం రాజమండ్రి పక్కన అక్కడే ఉంటా అన్నాడు. అయితే రాజమండ్రి చర్చి సాయంత్రం రోజు కలుస్తామంటే ఎగ్జాక్ట్ వచ్చాడు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నడక చూసారు, ఎంత మ్యూజిక్ తగ్గ నడక నడుస్తుంది చూసారా? ఆ నడకంతా చేసిన క్రైస్తవ బిడ్డ మనోజ్ తమ్ముడు. ఒకసారి వేదిక మీకు వస్తా. సరే, ఈ తమ్ముడే. ఈ అబ్బాయి ఎప్పటి నుంచో అనుకుంటున్నాడట మీటింగ్స్లో, వాళ్ళ సైడ్ నేను మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, ఆ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు దగ్గరకు వచ్చి వెళ్ళిపోయాడు, నాకు తెలియదు, మరి అక్కడ ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు. మాట్లాడి నా చెవిలో ఈ విషయం పడేద్దాం అనుకున్నాడు. అన్న నాకు ఎడిటింగ్ వచ్చి నేను నేను నీకు వాడబడతాను, నన్ను వాడుకోండి పరిచర్యలని చెబుదాం అనుకుంటున్నాడట. నాకు డ్యూటీ వల్ల చెప్పడం, ఎక్కడం, కారు ఎక్కడం, వెళ్ళిపోవడం, చెప్పడం, ఎక్కడ వెళ్ళిపోవడం, ఈ బిజీలో నాకు కనబడలేదు. కానీ నా వాట్సాప్లో కనబడ్డాడు. అలా కనబడు తమ్ముడు. నిజంగా ఈ తమ్ముడు కష్టం చూసారు ఎంత కష్టపడ్డాడో, ఆ కష్టానికి ప్రతిఫలం. ఇలాంటి తమ్ముడు ఇంకా ఉండాలి, వాడబడాలి, అనేకులకు దీవెనకరంగా ఉండాలి. ఈ తమ్ముడు కొరకు ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఎంత ఎలా వాడేమంటే తమ్ముడిని తట్టా బుడ్డ సర్దుకుని వైజాగ్ వచ్చాడు. తమ్ముడు చిన్న పార్ట్ టైం జాబ్ ఉంది. తట్టా బుడ్డ అంటే కీబోర్డు, మానిటరు, ఏమైతున్నా అన్నీ సర్దుకుని వైర్లన్నీ కట్టుకుని కారులో పడేసుకుని వైజాగ్ తీసుకెళ్ళి అటేపు కంప్యూటర్లు ఈయన కూర్చోబెట్టి, ఇటేపు వంశీని కూర్చోబెట్టి ఇలా డౌన్లోడ్ చేసి ఆ ఎడిటింగ్ చేస్తే ఇలా రెండు రోజులు పాసిమోకలతో కట్టిన సాంగ్ అండి అది. అది కాడి ఇలాంటి తమ్ముళ్ళు ఉండాలి. తమ్ముని కూడా కూడా దీవించండి. నేను మాట్లాడతావా? ఓకే, టెన్షన్తో చచ్చిపోలే అన్నాడు. సరే, నెక్స్ట్ ఇదంతా. ఇక నెక్స్ట్ ఈ గిటార్ ప్లేయింగ్ మేకాలు వచ్చినప్పుడు మేకాలు వచ్చినప్పుడు మంచి ఆ లవ్ ఫీల్ సౌండ్ కావాలి. దానికి కావాలి మోజెస్ భయ్య అని అడగకముందే ఆ ఫీల్ని ఇచ్చిన వ్యక్తి ఎవరంటే జాన్ భయ్య. ఒకసారి నిలబడతారా? అదిగో జాన్ భయ్య వస్తుంది కదా, మేకాలు వచ్చినప్పుడు ఆ టిన్ డెడ్ అని వస్తున్నాయిగా, ఆ ఫీల్ ఇచ్చింది ఆయనే. వెనకాల కోరస్ వస్తుంది చూసారా, ఆ ఆ ఇజ్రాయెల్ కోరస్ కానీ ఆ అరబ్ కోరస్ కానీ వస్తుంది చూసారా. అది ఏదో ఊరక అలా అరిసింది అనుకోకండి, ఆ అరుపులో అర్థం ఉంది. అర్థం ఏంటి చెప్పిన, యెహోవాయే గొప్పవాడు అని అర్థం. ఆ అరుపు అరిసింది ఆ మనిషే. సరే తప్పకుండా కొట్టండి. అక్కడ ఆ తమ్ముడు వాకలస్ తీసుకున్న తమ్ముడు అంటాడు. ఒక తమ్ముడు అడిగి ఇక్కడ నిలబడ్డాడు తమ్ముడు. ఈ తమ్ముడు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, ఇంకో ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు వైజాగ్లో. వెనకాల సాంగ్ స్టార్ట్ వస్తున్నప్పుడు యెరూషలేము మహాపురం అని వస్తున్నప్పుడు వెనకాల హో అని వస్తుంది చూసారా. ఆ సౌండ్ వాకలు ఇవ్వడానికి ఉచితంగా పిలిచేవండి వాళ్ళని, కనీసం ఆటో ఛార్జ్ కూడా ఇవ్వలేదు. వచ్చారు, చూశారు, ఎవరికో అనుకున్నారు, నన్ను చూసి జేమ్స్ అన్నా అన్నారు.
అలా పాడేశారు, మళ్ళీ వాళ్ళ జాబులకి వెళ్ళిపోయారు. నిజంగా వాళ్ళ వెనకలు ఇచ్చిన కోరస్ మీకు వినబడుతున్నాయి లేదు, ఇప్పుడు వినబడవు, కానీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సాంగ్ అప్లోడ్ చేశాక ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కొంచెం సౌండ్ బ్యాలెన్స్ తగ్గించాను, ఫుల్ పెట్టేకండి, కొంచెం తగ్గించి వినండి, అవన్నీ మీకు తెలుస్తాయి. బ్యాక్గ్రౌండ్లు, వాయిస్లు, స్ట్రింగ్స్ అన్నీ మీకు అర్థమవుతాయి. అందులో మనకు చక్కగా ఈ రోజుకి మేము డబ్బులు ఇవ్వలేదండి, ఇవ్వాలి, సిగ్గు లేకుండా చెప్తున్నాను. ఆ తమ్ముడికి, ఆ చెల్లెళ్ళందరికీ ఇవ్వాలి. ఆ తమ్ముళ్ళే కోరస్ కొట్టింది. ఒకసారి సాంగ్ అంతా అయిపోయింది, సాంగ్ అంతా ఒక లైన్కి వచ్చింది. ఎక్కడో వెలితి, ఆ వెలితి ఏంటంటే సాంగ్ ఒక రేంజ్లో స్టార్ట్ అవ్వాలి. బీజిఎం బాగుంది, ఒక రేంజ్లో స్టార్ట్ అవ్వాలంటే మోజెస్ ఉదయాన్నే లేచినప్పుడు ఒక రోజు అన్నాడు, మోజెస్ ఇంట్లోనే పడుకున్నాడు ఈ సాంగ్ అంతా. ఉదయం లేచిన వెంటనే అన్నాడు మోజెస్, అన్నా మీరు ఏదైనా చెప్పండి అన్నా, ఎందుకో ఏదో లోపం ఉంది అన్నాడు. ఏం చెప్పను, నేనేం చెప్పను, ఏదో ఒకటి చెప్పండి అన్నంటే ఏం చెప్తే దావీదు కీర్తన అయినాక దావీదులో మాట ఏదో ఒకటి చదువుతాను అన్నాను. తీశాను, ఆ మూడో కీర్తన స్ట్రైట్ నాకు కనబడుతుంది, ఈ చదువుతాను ఎలా ఉందో చెప్పాను. అదే చదివాను, యెహోవా నాకు ఆధారము కావునా అని మాట్లాడడం చూసావా? పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడినా. చూసారా, అది సరిపోయింది ఇంకా అలా అంతే అన్న, ఇదే బాగుంది పెట్టేస్తాం. ఇలా కాదు, దావీదు ఇట్లనే నన్ను ఇంకో వాయిస్ కావాలి. నేను అన్నాను, దావీదు ఇలా అంటున్నాడని ఇంకొకరు అనాలి. అలా అనేవాడు ఎవడున్నాడు? నా పక్కన ఒకడు ఉంటాడు ఎప్పుడు, ఆడెవడు? సురేష్. ఆడుతా అనిపిద్దాం, ఆడే అంటాడు దావీదు ఇట్లా నేను అన్నప్పుడు నా అంటున్నాను చూసారా, యెహోవా నాకు ఆధారము అని. అలా అందరూ కలిసి మనస్ఫూర్తిగా మంచి మనసుతో వర్క్ చేశారు కనుక ఈ సాంగ్ వచ్చింది. నెక్స్ట్ వంశన తర్వాత మరో సాంగ్ ఉంది, నూతన అన్న. గతకాలపు సాంగ్ సమాజంలోకి వేగంగా వెళ్ళడానికి కారణం ఎవరో తెలుసా? ఒకటి మోసే అన్న అయితే, రెండు నూతన్ బ్రదర్. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆ ఎఫెక్ట్ మోజెస్ నూతన్ అన్న పెట్టారు కనుక ఈరోజు పది లక్షల మంది చూశారు. ఇంకా నడుస్తుంది ఆ సాంగ్. చూస్తారంటే చూస్తారు. ఇలా చక్కగా నడుస్తుంది. ఇప్పుడు దీనికి కూడా ఆయన వెర్షన్ ఉంది, ఆయన కూడా వీడియో సాంగ్ చేశారు. కాకపోతే కొంచెం లేట్ అయింది, అందుకే సాంగ్ కొంచెం ముందు రిలీజ్ చేస్తాం, అది కూడా రిలీజ్ చేస్తాం. అయింది. నూతన అన్న కూడా చక్కగా కష్టపడ్డారు, అన్న కూడా రావాలి, అన్న మాటలు పంచుకోవాలి, కానీ అన్న రాలేకపోయారు. అన్న లైవ్ చూస్తున్నందుకు అన్నకు ఒకసారి thanks చెప్దాం, చప్పట్లు కొడదాం. నెక్స్ట్ ఈ సాంగ్ డెమో ట్యూన్ కావాలంటే ఫస్ట్ ట్యూన్ ట్యూన్ నేను ఇచ్చాను, ఏదో రాగాలు తీసి ఇచ్చాడు నాకు. ఈ ఫ్లేవర్ బాగుందన్న, ఒకసారి పాడించాలి. ఇప్పుడు లైన్స్ రావాలిగా, ఇది పాడించాలంటే డెమోకి ఎవరితో పాడిస్తారన్న అంటే ఒక సిస్టర్ ఉంది భలే పాడుతుంది అన్నాడు. ఎవరు?
సిస్టర్లు అంటే ముందే భయం, ఎవరు ఎవరో ఉన్నారు, ఎవరు పడితే పడితే వాళ్ళతో పాడుతున్నారు. మనకు ఫిలాసఫీ లేడీస్నేగా, ఎవరితో పడితే వాళ్ళతో కాదు. ఎవరంటే పాస్టర్ గారు అమ్మాయి అన్నారు. అయితే ఆలస్యం చేయకండి, పిలిపించండి. పాస్టర్ గారు అమ్మాయి కాదు, ఆవిడ ఎవరో మెడికల్ ఫీల్డ్లో డాక్టర్ అనుకుంటా, పిలిపించండి. ఫిజియోథెరపిస్ట్ ఈవిని పిలిపించండి. పాడుతుందండి, చక్కగా పాడింది, వింటున్నారుగా. అలా పాడుతున్నప్పుడు మాకు వచ్చిందండి, ఇది ఖచ్చితంగా సంఘాన్ని చాలా ఉద్యమంతో నిలబెడుతుందని మాకు ఆ రోజు అర్థమైపోయింది. ఆ చెల్లి పాడిన చెల్లిని ఇప్పుడు పిలవను, కానీ ఇప్పుడు నా ప్రేయర్ అయిన తర్వాత కానుకల సేకరణ ఉంటుంది. ఈ కానుకల సేకరణలో లైవ్ మ్యూజిక్ ఉంటుంది, లైవ్ సాంగ్ చెల్లి పాడుతుంది. ఒకసారి మరోసారి వినండి. ఆ పాట అయిన తర్వాత అన్ని చేతుల్లో మైక్ని పెడదాం. మళ్ళీ లాస్ట్లో నూతన వీడియో సాంగ్ చూద్దాం. ఓకేనా? చూద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మమ్మల్ని అందరినీ ఆదరించారు, క్షమించండి తండ్రి. మేము ఎవరినైనా మర్చిపోతే తండ్రి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీ దయలో మీ కృపలో తండ్రి వాడుకోండి తండ్రి. మరొక వర్తమానంలో మీ తోడు మాకు అనుగ్రహిస్తారని కోరుతూ అందరినీ మీ చేతులకు అనుగ్రహిస్తున్నాం తండ్రి. మీ దయా కృప తండ్రి ఎల్లవేళ మాకు ఉంచుతారని అర్థిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. బేస్ గిటారు మర్చిపోయాను. బేస్ గిటారు సామ్యేల్ అని ఒక బ్రదర్ ఉన్నారండి, ఆయన ఇచ్చిన బేస్ గిటారు. ఆయన కూడా ఎక్కడో ఉన్నారనుకుంటా. ఒకసారి క్షమించండి బ్రదరు, ఒకసారి తమ్ముడికి చూసారా వెనకాల బేస్ గిటార్ వెళ్తుంది కానీ ఆ బేస్ గిటార్ ఇచ్చింది ఆ తమ్ముడే. ఇప్పుడు సాంగ్ కోసం విషయం, మీరు ఏ అప్లోడింగ్ చేయకుండా అన్నీ వన్ బై వన్ మేము రిలీజ్ చేస్తాం. Main H D song desire of Christ main ఛానల్లో ఉంటుంది. సెకండ్ వెర్షన్ ప్రీమియర్ వెర్షన్ ఏదైతే ఉందో చెల్లిది కొంచెం గ్యాప్ ఇచ్చి రిలీజ్ చేస్తాం, ఎందుకంటే రెండు ఒకసారి వద్దు. ప్రస్తుతానికి మాత్రం చెల్లిది అలా అట్టే ఉంటుంది, మీకు మాత్రమే, ఇంకా పబ్లిక్కి వెళ్ళదు. ఫస్ట్ మొదటిగా మన మోజెస్ పాడిన సాంగ్ బయటకు వస్తుంది. ప్రస్తుతానికి ఆ సాంగ్ అప్లోడ్ అయ్యింది. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మాత్రమే వినండి, ఆ ఫీల్ ఏంటో మీకు తెలుస్తుంది. సరే.